ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాశి ఫలితాల చివరలో కొన్ని ప్రత్యేక పరిహారాలు చెప్తున్నాం మనం. ఇవన్నీ కూడా devaprasna కార్యాలయంలో సామూహికంగా అందరి కోసం చేసే ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ వివరాలు త్వరలో మీకు అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. Six of cups, two of pentacles, six of wands. జాగ్రత్తగా పని చేసుకోవాలి. మీరు మీ పని పూర్తవ్వడం కోసం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలి, అన్ని రకాలుగా ఆలోచించాలి. కార్యసిద్ధి కోసం శ్రమ పడాలి. సామధాన భేదండ ఉపాయాలను ఉపయోగించాలి. అవసరమైతే డబ్బు ఖర్చు పెట్టి పని చేయించుకోవాలి. అంటే అందరికీ అలా కాదు. కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాల్లో పనులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి బహుమతులు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన సాటిస్ఫై చేసి మన పనులు చేయించుకోవాలి. ప్రతి సందర్భంలోనూ కూడా చేద్దామా వద్దా చేద్దామా వద్దా అనే ఆలోచన. ఒక ఇల్లు కొందాం అనుకున్నారు, లోన్ ఎలిజిబిలిటీ ఉంది, అడ్వాన్స్ ఇచ్చే ముందర ఇక్కడ కొందామా ఇంకో చోట చూద్దామా, కొంచెం తక్కువ బడ్జెట్లో చూద్దామా, కొంచెం ఎక్కువ బడ్జెట్లో చూద్దామా, రకరకాల ఆలోచనలు తెవలవు. ప్రతి పని అయిపోయినట్టుగా అనిపిస్తుంది. చివరికి వచ్చిన తర్వాత ఒక క్వెరీ పడుతుంది, లేదు మీరే కాదు ఇంకోలా చేద్దాం, ఇంకో రకంగా ఆలోచిద్దాం అని చెప్పి మీరే అటు ఇటు మార్చుకుంటూ ఉంటారు. అందువల్ల చాలా ఎలాంటి టెంప్టేషన్కి గురవ్వకుండా, ఎమోషన్స్ గురవ్వకుండా మీ టార్గెట్ మీదే మీ దృష్టి ఉండాలి. మీరు చేసే పని మీదే మీ దృష్టి ఉండాలి. మీరు ఉద్యోగమా వ్యాపారమా ఏదైనా కానివ్వండి, పెళ్లి సంబంధం వెతుక్కోవడమా కానివ్వండి, చదువా ఏదైనా కానివ్వండి, షార్ట్ కట్స్ వెతకడం అనేది అంత మంచిది కాదు. కొంచెం కష్టమైనా కానీ సూటిగా మాట్లాడుకుని చేసుకోండి తప్ప మీరు కొంచెం ఇండైరెక్ట్గా చెప్పడాలు, ఇండైరెక్ట్గా మాట్లాడాలు ఇలాంటివి చెయ్యొద్దు. వేరే వాళ్ళు చేసినా కానీ నాకు అర్థం కాలేదు, మీరు క్లియర్గా చెప్పండి అని డైరెక్ట్గా మీరు అడగండి తప్ప మీరు చుట్టూ తిరిగి అలాగేం చేయవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్, Page of Wands, present, Four of Swords, future, Sun. మీ గతంలో కొన్ని విషయాల్లో కొన్ని పనుల్లో ఎదురుచూపులు, సుదీర్ఘమైన నిరీక్షణ, చాలా కాలం నుంచి ఏ రకమైన మూమెంట్ లేకపోవడం. ప్రజెంట్కి వచ్చేసరికి కొన్ని రకాల మార్పులు వస్తూ ఉంటాయి. మీరు కొన్ని ప్లాన్స్ వేసుకుని సిస్టమేటిక్గా ఉండి నిశ్చింతగా ఉండి ఖచ్చితంగా ఈ పని పూర్తయి తీరుతుంది. మీకు IT returns కరెక్ట్గా ఉన్నాయి, మూడు సంవత్సరాలవి. శాలరీ తగినంత మీకు రెండు లక్షలు, లక్ష యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు శాలరీ ఉంది. మీరు కోటి రూపాయలు ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, క్లియర్ ట్రాక్ అంత సిబిల్ స్కోర్ బాగుంది, పర్సనల్ లోన్స్ లేవు, ఏమీ లోన్స్ లేవు, క్లీన్గా ఉంది ట్రాక్, లోన్ వచ్చి తీరుతుంది అనుమానం లేకుండా. మీ ప్రకారం డాక్యుమెంట్లో ప్రాబ్లం ఉంటే మీరేం చేయలేరు. ఇల్లు కొనగలరు, ఇల్లింగ్ డాక్యుమెంట్లో లేకపోతే ల్యాండ్లో ప్రాబ్లం ఉంటే మీరేం చేయలేరు కదా. మీ వైపు మీరు క్లియర్గా ఉంటారు. చేసే పనిలో కానీ మాట్లాడే మాటలో కానీ నిశ్చితమైన అభిప్రాయం, స్థిరమైన నిర్ణయాలు తీసుకుని నేను క్లియర్గా ఉన్నాను, నేను తప్పు చేయట్లేదు, నా వల్ల పొరపాటు జరగదు అని క్లియర్ చేసుకుని ఉంటారు మీరు. అందులో ఇబ్బంది ఉండదు ఎలాంటి సందర్భానికైనా కానీ. అంటే మీ ఎగ్జాంపుల్ ఇల్లు గురించి చెప్పాను. ఉద్యోగమా, మాట్లాడమా, గొడవ, బంధుమిత్రులతో తగాదాల, ఫ్రెండ్స్తో తగాదాల, ఏదైనా కానివ్వండి, ఎలాంటి ఇష్యూ వచ్చినా కానీ అన్ని రకాలుగా మీరు సమాధానం చెప్పడం ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా తట్టుకుంటారు. ఫ్యూచర్ కార్డులో కూడా మీకు అదే చెప్తాను, సహాయం దొరుకుతుంది. మీరు చిన్న చిన్న పొరపాట్లు చేసినా ఏమైనా చేసినా కానీ సహాయం దొరుకుతుంది, సక్సెస్ ఉంటుంది, బాగుంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ప్రతి వాళ్ళకి ఉంటాయి, మీకు ఉంటాయి. కానీ క్రమక్రమంగా మీకు సర్దుకుంటూ ఉండే పరిస్థితులు అనుకూలమైన కాలం వస్తూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? Seven of pentacles. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Five of pentacles. కుటుంబపరంగా మీరు ఎవరినైతే మీరు గుడ్డిగా వీళ్ళు మన ఖచ్చితంగా మన కోసం మాట్లాడతారు, మనం చెప్పింది వింటారు అనుకుంటారో వాళ్ళు మీ మాట వినరు, మీరు సాయం చేయరు. సామాజిక విషయాలు మీరు ఎవరైతే ఊహించరో వాళ్ళు వచ్చి మీకు సహాయం చేస్తారు. మీరు అసలు అడగను కూడా అడగరు. మీరు ఆఫీస్లో ఏదో ప్రాబ్లం ఉంది, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదో మీ ఫ్రెండ్ ఒకళ్ళు చెప్పి కొంచెం అడ్జస్ట్మెంట్ చేయని చెప్పాడు, ఈయన ఇంకొకళ్ళు చెప్పాడు, ఆయన వచ్చి మీకు సాయం చేస్తారు. మీరు అసలు ఆయన మనిషి మీరు అడగరు, మీకు పరిచయం కూడా ఉండకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఊహించిన సహాయాలు లభిస్తాయి. ఖచ్చితంగా మన వాళ్ళు మనకి చేస్తారు అనుకున్న వాళ్ళు కొంచెం స్కిప్ కొట్టే అవకాశం ఉంటుంది లాస్ట్ మినిట్లో. అందువల్ల కుటుంబపరంగా సపోర్ట్ కొంత తక్కువ ఉంటుంది విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్, అంటే అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళు వీళ్ళ నుంచి కొంచెం సపోర్ట్ తక్కువ ఉంటుంది. నైబర్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్ వీళ్ళ నుంచి సపోర్ట్ ఉంటుంది. పర్వాలేదు, తట్టుకునేలాగే ఉంటుంది. ఏది కూడా అంత ఇబ్బందికరంగా ఏం ఉండదు. ముఖ్యంగా ఐదు ఆరు ఏడు తారీఖుల్లో మీరు ఏదైనా సాయం తీసుకోవాలన్నా సాయం చేయాలన్నా ఏదైనా కానీ ఆ టైమ్స్ అవన్నీ కూడా మంచి టైమ్స్. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, సహాయం లభిస్తుంది మీకు. ఉద్యోగంలో సపోర్ట్ ఉంటుంది అన్ని రకాలుగా. మీ పై వాళ్ళ నుంచి మీ కింద వాళ్ళ నుంచి సపోర్ట్ ఉంటుంది, మీ కొలీగ్స్ సపోర్ట్ ఉంటుంది. మీకు చెప్పాను కదా ఊహించిన సహాయం లభిస్తుంది అని చెప్పాను కదా. సామాజికంగా ఇప్పుడు ఉద్యోగస్తులు మంచి రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. మీకు ఏదైనా అవసరం అయితే మీకు లీవ్ పెట్టుకుంటే మీ వర్క్ మేము చేస్తాం, మీరు అడ్జస్ట్ కంగారేం పడద్దు అని చెప్పి అడ్జస్ట్మెంట్ చేస్తారు. బాగుంటుంది, ఏమీ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Ten of pentacles. మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు ఉద్యోగం ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఫీల్డ్ మారాలనుకున్నారా, టెక్నాలజీ మారాలనుకున్నారా, అప్గ్రేడ్ అవ్వాలనుకుంటున్నారా, మొత్తం జాబ్ వేరే మొత్తం టోటల్ డిపార్ట్మెంట్ మారిపోవాలనుకుంటున్నారా, వీటన్నిటికి కూడా అనుకూలమైన కాలము. మీరు ఇంటర్నల్గా మీరు ఏదైనా చేంజ్ చేసుకోవాలన్నా కానీ అనుకూలమైన కాలం ప్రయత్నం చేయవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అంత అనుకూలంగా లేదు వ్యాపారం చేసే వాళ్ళకి. రకరకాల సమస్యలు, రకరకాల ఇబ్బందులు వస్తాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేస్తున్నట్టయితే కొంత అనారోగ్యం కానీ, మీ దగ్గర పనిచేసే వాళ్ళు సరిగా రాకపోవడం కానీ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు మగవాళ్ళు అయి ఉంటే కనుక జనరల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. పేమెంట్స్ కానీ, మెటీరియల్ సప్లైస్ సరిగ్గా జరగకపోవడం కానీ ఇలాంటివి అనేక రకాలు ఉంటాయి. ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నట్లయితే మీరు ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే చెరువు గట్టు పక్కన స్థలం కొన్నారనుకోండి, అది ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉంది, లేదంటే డాక్యుమెంట్ సరిగ్గా లేవు, డబుల్ రిజిస్ట్రేషన్ ఇవన్నీ చెక్ చేసుకోండి. లేకపోతే నష్టపోయే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం పుష్కలంగా ఉన్నది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ ఎవరైనా కానీ ఎంతో కొంత ఇబ్బందులు మీకు ఖచ్చితంగా ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మీకు ఈ ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఊహించని ఖర్చులు, అకస్మాత్తుగా ఖర్చులు వస్తాయి. కొంచెం టైం డబ్బులు ఏమైనా సహాయం చేసి అడ్జస్ట్మెంట్ చేసి పెట్టుకోండి. అవసరమైతే తీసుకుంటాను ఒక మాట చెప్పి పెట్టుకోండి. ప్రిపేర్ కొంచెం సర్దుబాటు చేసుకోండి. లేకపోతే కొంత ఊహించని ఖర్చులు, పెద్ద మొత్తాల్లో ఖర్చు పెట్టాల్సిన అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. మీకంటూ ప్రత్యేక అనారోగ్య సూచనలు అంటే ఏది ఉండవు. ఎవరైనా సమీప బంధువులు ఎవరికైనా సిక్ అయ్యి ఉంటే మీరు హాస్పిటల్ చూడడానికి వెళ్ళడం కానీ, బ్లడ్ డొనేట్ చేయవలసి రావడం కానీ ఇలాంటిది ఏదైనా ఉంటుంది. అలాగే ఫైనాన్షియల్ సపోర్టు, మోరల్ సపోర్ట్ చేయవలసి వస్తుంది. సహాయం తప్పకుండా చేయండి. ఎవరైనా సిక్ అయ్యి ఉంటే మన వాళ్ళు ఎవరైనా, మీ వాళ్ళు ఎవరైనా సిక్ అయ్యి ఉంటే తప్పకుండా సహాయం చేయండి. అటువంటి అవకాశం అవకాశం కనబడుతుంది. మీ అవసరం కూడా ఎదుటి వాళ్ళకి ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Nine of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? స్టార్. మగవారికి సంబంధించి అనేక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో కానీ, సామాజికంగా కానీ వృత్తి అనేక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఆ ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అన్నీ మీరే సాల్వ్ చేసేసుకోవాలి అని మనసులో ఆ ఒత్తిడిని తొక్కిపెట్టి మీరు మానసికంగా ప్రెషర్ ఫీల్ అవ్వద్దు. ఒక్కొక్కసారి మనకు తెలిసిందే మనం మర్చిపోతాం. ఇలాంటి సమస్య ఎప్పుడో వచ్చి ఉంటుంది, మనం ఈజీగా సాల్వ్ చేస్తుంటాం. అది మళ్ళీ వచ్చేసరికి మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. లేదు వేరే వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చింది, మనం ఇలా ఇలా చేయి సరిపోతుందని చెప్తాం, వాళ్ళు చేసుకుంటారు, అయిపోయింది వాళ్ళకి. మనకు వచ్చేసరికి మనం ఏం చేయాలి, మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. ఎందుకంటే ఎవరి సమస్య వాళ్ళకి చేమంతని ఏనుగంత కనబడుతుంది, సహజం అది. ఈ సమయంలో మీరు మౌనంగా ఉండడము, మీరు డిస్కస్ చేయకపోవడం మూలంగా మీకున్నటువంటి ఆ ప్రాబ్లంలో మీకున్న సమస్య పరిష్కార శక్తి కోల్పోతారు.
అందువల్ల మీరు ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేయండి. మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మొహమాటం వదిలిపెట్టండి, మాట్లాడండి. నాకు ఈ ఇబ్బంది ఉంది, ఇలా చేయాలి అని చెప్పి అడగండి. అడిగి మీకు సమస్యలు అనేవి తీరతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. ఆడవారికి సంబంధించి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కారణం ఏమి ఉండదు, ఏదో అవుతుందో అని ఒక తెలియని ఆందోళనలో ఉంటారు. ముఖ్యంగా ఎవరిని సమీప బంధువులు ఎవరిని సిక్కవ్వడము, లేదా కొంత ఆర్థికమైన ఒత్తిడి, కుటుంబపరమైన ఆర్థిక ఒత్తిడి మూలంగా కొంత మీరు ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. అంత ప్రెషర్ ఫీల్ అవ్వద్దు, పట్టించుకోవద్దు. జరిగేది జరుగుతూ ఉంటుంది, మీరేం చేయలేరు. ప్రశాంతంగా కామ్గా ఉండండి. మీకు మూడు నాలుగు ఐదు తారీఖులు నుండి ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో ఉండండి. వైవాహిక జీవితం సంబంధించి ఎలాంటి సమస్యలు ఉండవు. బయట మీ పర్సనల్ లైఫ్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, బయట ప్రొఫెషనల్గా ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ ఇబ్బందులు ఏమున్నా కానీ మీ వైవాహిక జీవితం సంబంధించి భార్యాభర్తల మధ్యలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా కాలం సాగుతుంది, అన్యోన్య దాంపత్యం ఉంటుంది, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. సంతానపరంగా కూడా కొంచెం ఎక్కువ శ్రమ పడుతూ ఉంటారు, ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. తగిన సమయంలో తగినట్టుగా ఆలోచించండి. పిల్లవాడు టెన్త్ చదువుతున్నాడు, ఇప్పుడు ఇంకా నైన్త్ క్లాస్ అయితే టెన్త్కి వస్తాడు. ఇప్పుడు వీళ్ళని ఎంసెట్ చేయించాలా, ఐఐటి కోచింగ్ పంపించాలా, ఇంకా రెండేళ్ళ తర్వాత అవన్నీ కూడా. ఇప్పుడు దాని గురించి ఆలోచించద్దు, ఆలోచించుకోవాలి ముందే, కానీ అంత ప్రెషర్ పెట్టేసుకోకండి. నడుస్తూ ఉంటుంది, సిస్టమేటిక్గా నడవనియండి. విద్యార్థులకి పిల్లలకి ఏమైనా సూచన ఏమైనా ఉందా? చిన్నపిల్లలకి విద్యార్థులకి ఫుల్ ఏ సూచన ప్రత్యేకంగా లేదు. దేనికి తొందరపడద్దు, ఎలాంటి స్టేట్మెంట్లు ఏమి ఇవ్వద్దు. ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు, క్యాంపస్ ఇంటర్వ్యూస్ వస్తాయి. నేను క్యాంపస్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వను అని చెప్పి మీరు నేను ఎంఎస్ చేస్తానని చెప్పి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఇంటర్వ్యూకి మీరు వెళ్ళారు అనుకోండి, క్యాంపస్ ఇంటర్వ్యూకి నవ్వుతారు అందరూ, అదేంటి నువ్వు రానని చెప్పు కదా ఎందుకు వచ్చావని చెప్పని. ఈ రకంగా స్టేట్మెంట్ ఇవ్వద్దు, ప్రతిజ్ఞలు చేయొద్దు, నడిచేది నాడనండి కామ్గా. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్తాను. నైట్ ఆఫ్ పెంటికల్స్ పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of wands. Dhanishta నక్షత్రం వాళ్ళకి రకరకాల ఆలోచనలు, రకరకాల సమస్యలు, ప్రతి సమస్యకి రెండు మూడు పరిష్కారాలు, ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాదు. ఇక మీరు సంతానం కోసం ఎక్కువ ఆలోచించద్దని చెప్పాను కదా, ఈ ధనిష్ట వాళ్ళు ఎక్కువ ఆలోచించేస్తూ ఉంటారు సంతానం కోసం, ఏమవుతుందో ఏం చేయాలో రకరకాల రకరకాల ఆలోచనలు. అంత ఆలోచించద్దు, ఆ సమయాన్ని బట్టి మీరు ఆలోచించండి, ముందుగా అంత ఆలోచించక్కర్లేదు. శతభిషం వాళ్ళు బాగుంటుంది, స్థిరమైన వృద్ధి ఉంటుంది, ఆర్థికమైన లాభాలు ఉంటాయి, వృత్తి ఉద్యోగాల లాభాలు ఉంటాయి, గౌరవంగా ఉంటుంది, బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళకి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్ అని పూర్వభద్ర వాళ్ళకి ఉంటాయి, ఈ పని ఒత్తిడి ఇవన్నీ ఉంటాయి. ఈ వ్యాపారంలో వాళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటాయని చెప్పాను కదా, ఈ పూర్వభద్ర వాళ్ళకి ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏమైనా పరిహారాలు అవసరమైతే చేయించుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? టెంపరెన్స్. ఇంకో కార్డు తీస్తాను. లవర్స్. మీరు మన్మథ మంత్రం జపం చేయండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తవ తవ సమ్మోహయ సమ్మోహయ సర్వజనవశ్యం కురు కురు స్వాహ. రాజశ్యామల నవరాత్రుల వీడియోలు అప్లోడ్ చేసిన ఫిబ్రవరి నెలలో, జనవరి లాస్ట్ వీక్లో ఉంటాయి, చూడండి. దాంట్లో మంత్రప్రయోగాలు చేయాలి ఉంది, చేసుకోండి. అది శతభిషం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. దుర్గాదేవి ఆరాధన చేయండి. శూలిని దుర్గా లేదా వనదుర్గ హోమం చేయించుకోండి. ఎక్కడ సామూహిక హోమాలు జరుగుతున్న చేయించుకోండి, బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి?
Six of swords. ప్రత్యేక పరిహారం మీరు చేయడానికి వీలు అవ్వదు. ఇంకా కార్డు తీసుకుందాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్. మీరు చేయడం వీలు కాదు. మీరు ఏదైనా చేయాలనుకుంటే దుర్గాదేవిని ఆరాధన చేయండి చాలు. అంతకంటే ప్రత్యేకమైన ఆరాధన అంటే ఏమీ అక్కర్లేదు. జాగ్రత్తగా ఉండండి, పర్వాలేదు, అటు ఇటుగా ఉంటుంది. ఈ పరిహారాలు చూడండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.